పరమహంస గారు నమస్తే.
నమస్తే
సార్. ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో డాన్సర్ అంటే మనకు అక్కినేని నాగేశ్వర గుర్తొస్తారు. ఆ తర్వాత దాన్ని కంటిన్యూ చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు చూస్తే దాదాపు అందరు హీరోలందరూ కూడా డ్యాన్స్ అదరగొట్టేస్తున్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్, అల్లు అర్జున్ వీళ్ళిద్దరిలో బెస్ట్ డాన్సర్ అంటే, వీళ్ళిద్దరు బాగా డ్యాన్స్ చేస్తారు, వీళ్ళిద్దరిలో బెస్ట్ డాన్సర్ అంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు మనకి బెస్ట్ డ్యాన్స్ అందివ్వని వాళ్ళు కూడా స్టార్ హీరోస్ ఉన్నారు.
అవును.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ దాన్ని చెప్తూ ఉంటాడు, నాకు డ్యాన్స్ రాదు అంటుంటాడు.
అవును.
మన మెగాస్టార్ అయితే డ్యాన్స్ రికార్డు పెట్టాడు, ఇప్పుడే మాట్లాడుకున్నాం.
అవును.
మరి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఆయన హైట్స్ మీద, అంత హైట్ ఉండడం మీద డ్యాన్స్ చేయడం కొంచెం సుముఖత చూపడు, మొత్తం మీద ఏదో నేను చేశానన్నట్టుగా ఉంటుంది. సో వీళ్ళిద్దరూ స్టార్స్ కారా అంటే అది మనం పోవాల్సిందే. ఇంకోటి ఏంటంటే సినిమాల్లో పాటలు, ఫస్ట్ సినిమా నుంచి కూడా సినిమాలో పాటలు అనేది చాలా ముఖ్యం మనకి.
అవును.
రిలాక్సేషను, రిలీఫ్, ఎప్పటికీ గుర్తుండిపోయేటట్టుగా మనకి పాటలు లేకపోతే సినిమా డ్రైగా ఉంటుంది.
అవును. అవును. అవును.
ఈ సినిమానికి ఈ సినిమా పాటల్లో మొట్టమొదటి చూస్తే ఎన్టీ రామారావు గారు, సావిత్రి అక్కడ నిలబడి ఇక్కడ నిలబడి, అది పెద్ద పాటలే.
ఆ! ఆ!
అవి పెద్ద పాటలు కాదు కదా, వాళ్ళిద్దరు అలా చూస్తూ ఉంటారు.
ఆ!
తర్వాత నాగేశ్వరరావు కూడా చాలా సినిమాల్లో అలాగే చెట్టు దగ్గర కూర్చుంటే చెట్టు పక్కన ఆయన నిలబడి ఇలాంటి పాటలే చాలా ఏళ్ళు చూస్తారు జనాలు.
ఆ! ఆ!
They're enjoying lot black and white సినిమాల్లో.
అవును.
పాట యొక్క గుణం, వీళ్ళ భావాలు, హావభావాలు, వీళ్ళ మొఖంలో ఆ కవళికలు, వీటిని చూసి ఎంజాయ్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏదో కొత్తదనం కావాలి కొత్తదనం కావాలనడంలో నాగేశ్వరరావు గారు ఒక స్టెప్స్ అనే ప్రక్రియకి ఒక శ్రీకారం చుట్టారు.
అవును. శ్రీకారం చుట్టారు. అవును.
స్టెప్స్ ఆయన అక్కడి నుంచి ఆయన స్టెప్స్ చేయడం, అక్కడి నుంచి నిజంగా డ్యాన్స్ మాస్టర్ పని వచ్చింది.
డాన్స్. అవును.
డ్యాన్స్ మాస్టర్ యొక్క పని ఇప్పుడు కొరియోగ్రాఫర్ అంటే పని వచ్చింది.
ఆ! అవును.
ఆ తర్వాత నుంచి మరి ఆ తరంలో కూడా అందరూ చేస్తారుగా.
హ్మ్.
ఎన్టీ రామారావు గారు ఆయన స్టెప్స్, సలీం మాస్టర్ గారు అని ఉండేవారు.
హ్మ్. ఆ!
వాళ్ళంతా ఏంటంటే ఆ స్టెప్స్ కంపోజ్ చేయడం ఆ హీరోలకి అన్ని కృష్ణ గారు చేశారు, అలాగే శోభన్ బాబు గారు చేశారు.
హ్మ్. అవును. అవును.
ఎన్ని చేసినా ఏంటంటే ప్రత్యేకించి ఒళ్ళు అలవకుండా చేసేవారు. ఒక రకంగా చెప్పాలంటే సింపుల్ మూమెంట్స్ చేసేవారు.
హ్మ్. హ్మ్.
తర్వాత పాట యొక్క వేగం పెంచడానికి మెగాస్టార్ రావడం తర్వాత ఆయనకి ఏంటంటే, ఆయన బహుశా నేను అనుకున్నాను, ఆయన చెప్పారు కూడా 2-3 సార్లు, వాళ్ళల్లా యాక్టింగ్ చేయలేం పెద్దవాళ్ళలాగా, నేనేదో స్పెషల్గా చేస్తే కానీ నాకు ఇక్కడ ఒక ప్లేస్ సెటిల్ అవ్వదు.
హ్మ్. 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 హ్మ్.
మిగిలిన అన్ని ఏరియాస్ నవరసాల పోషణలో ఈ పెద్దవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కాంతారావు, తర్వాత కృష్ణరాజు, కృష్ణ గారు, శోభన్ బాబు, ఇలాంటి పెద్దలంతా ఉన్నారు.
అవును.
మరి నా ఏంటి అని ఆయన బాగా ఆలోచించుకున్నట్టున్నాడు. బాగా సాంగ్స్ ఫైట్స్తో మనం మన స్లాట్ మనం ఫిక్స్ చేసుకోవాలి అని అనుకున్నట్టున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడి నుంచి ఆ రెండింటికి వేగం పెంచాడు. అంత ముందు లేదా అనే మాట లేదు, ఎందుకంటే నాగేశ్వరరావు గారే స్టెప్స్ ఆద్యులు కాబట్టి అందులో అది ఒప్పుకోవాల్సినటువంటి విషయం.
హ్మ్. అవును. అవును.
ముఖ్యంగా మన తెలుగులో ఇంకా మాట్లాడితే సౌత్లో సౌత్లో కూడా.
హ్మ్. అవును.
అయితే అంతకుముందు ఇలా హీరోని అలా పరిగెడుతూ ఉండేది, హీరో ఎంజీఆర్ కూడా అలా పరిగెడుతూ ఉండేవారు, ఇలా చెయ్యి ఇలా పెట్టేవారు, పాట అయిపోయేది పాపం.
ఆ! ఆ! అవును. అవును.
అప్పుడు పరిస్థితి అది, that is the trend.
అంతే. అవును. అవును.
తర్వాత చిరంజీవి గారు వచ్చిన తర్వాత పాటకు వేగం పెరిగింది.
అవును.
అయితే ఇప్పుడు ఇందాక చెప్పిన మాటలో మనకు ప్రశ్నకు డైరెక్ట్గా అంటే అల్లు అర్జున్ ఇదా లేదంటే ఎన్టీఆర్ ఇదా అనే దానికన్నా పాటలో తర్వాత డ్యాన్సులు చూసేటప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి డ్యాన్స్లో ఒక గ్రేస్ ఉంటుందని ఒక పదం తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. ఎన్టీఆర్. హ్మ్. అవును.
గ్రేస్,
గ్రేస్. అవును. Is beauty.
is, grace, ఆ బ్యూటీ, ఆ క్లోజ్గా కెమెరా పెట్టి డ్యాన్స్ తర్వాత పెట్టిన ఈ డ్యాన్స్ ఎడిటింగ్ పెట్టి వెనకాల ఒక 100 మంది గ్రూప్ డ్యాన్స్ పెట్టి ఇద్దరు హీరో హీరోయిన్లు ఇలా పెట్టినా అది కూడా బాగా డ్యాన్స్ చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది.
డాన్స్‌లో బ్యూటీ. అవును. హ్మ్. అవును. అవును. ఇక్కడ విషయం చెప్పాలి. మెగాస్టార్ గారి డాన్స్ గురించి అక్కినేని నాగేశ్వర గారు స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓకే,
చిరంజీవి గారును హీరోయిన్ డాన్స్ చేస్తుంటే నేను ఆ హీరోయిన్ మానేసి చిరంజీవి డాన్సే చూస్తానండి. అది నాగేశ్వర గారు ఇవ్వడం డాన్స్ చిరంజీవి గారి గురించి డాన్స్ని తీసుకొచ్చిన వ్యక్తి నాగేశ్వర గారు చిరంజీవి గారి గురించి నిజమే అది.
ఆ స్టేట్
నిజంగా చిరంజీవి గారు డాన్స్ చేస్తుంటే అసలు ఏదో నేను ఇలా డాన్స్ చేస్తాను, ఇలా మ్యూజిక్ కొట్టండి, లేకపోతే ఇలా అన్నట్టు చెప్పినట్టుగా బ్యూటీ ఉంటుంది ఆ డాన్స్.
అదే ఇంతకుముందు వాళ్ళ మాట ఆ గ్రేస్ అన్నారు. నిజమే, ఆయన మహానుభావుడు అక్కినేని నాగేశ్వర స్టేట్మెంట్ అంటే అది దాదాసాహెబ్ అవార్డు లాంటిది అది ఆ మాటే.
అవును. అవును. అవును.
ఎందుకంటే గబుక్కున అక్కడ లేకుండా ముఖస్థుతి కోసం మాట్లాడే మనిషి కాదు.
అవును. కాదు. అవును.
వాళ్ళ అబ్బాయిలో మనల్ని అలా పొగిడే సందర్భాలు లేవు.
అవును. అవును.
సో చిరంజీవి గారి విషయంలో ఈ మాట చాలా మంది చెప్పగా విన్నాను.
ఆ!
రీసెంట్గా జగదేవుడు అతిలోక సుందర్లో కూడా డైరెక్టర్లు అందరూ కూడా రాఘవేంద్ర గారు కోదండ చిరంజీవి డాన్సర్ చూస్తూ పక్క శ్రీదేవి అంటే దత్త గారు ఒకటి అన్నారు, మన జగదేవుడు అతిలోక సుందర్ ఏదో ఫంక్షన్ జరిగితే ఒకసారి అది చిరంజీవి కోసం చూస్తున్నా శ్రీదేవిని కూడా చూడట్లేదు మా బావా అంటే, లేదా చిరంజీవి గారి కోసం ఒకసారి, శ్రీదేవి కోసం ఒకసారి, ఇద్దరు కలిపి డాన్స్ చేయగా ఒకసారి చూస్తున్నారని నాకు వచ్చింది వార్త అన్నాడు ఆయన.
హ్మ్. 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 ఆ!
నిజమే అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఆ గ్రేస్ ఉన్న విషయంలో మటుకు అందరూ ఇప్పుడు చేస్తే మిగిలిన వాళ్ళు చేస్తే డ్రిల్ చేసినట్టు ఉంటుంది అంటారు.
హ్మ్. అవును.
వాళ్ళ పేర్లు మనం అనక్కలే కానీ ప్రస్తావించగలే, డ్రిల్ చేసినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే డాన్స్ మాస్టర్.
హ్మ్.
డాన్స్ మాస్టర్స్ కూడా లైఫ్ వచ్చిన విషయంలో ప్రభుదేవ వరుస పెట్టి 4-5 సినిమాలు చేసి తనేంటో నిరూపించుకుని ఒక డ్యాన్స్ కూడా అతను ఒక ఎర సుందర మాస్టర్ గారి అబ్బాయిలో ప్రభుదేవ అనేసరికి మన ఒక సృష్టించాడు ప్రత్యేకించి.
హ్మ్. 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 హ్మ్.
ఆయన కూడా పాట రాస్తే నేను వేటూరి గారి దగ్గర ఉన్నప్పుడు ఆయన చెప్పారు, మన పాటకు పూర్తిగా న్యాయం జరగాలంటే అబ్బాయి చిరంజీవి ఉండాలి, నా పదానికి అతని పదం తోడవుతుంది, నర్తిస్తాడు అని ఏదో ఆయన పద్ధతిలో ఆయన చెప్పాడు.
హ్మ్. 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 అవును.
మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఒక ఇళయరాజా కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బీజిఎమ్స్ కూడా అంతకుముందు బీజిఎమ్స్కి ఇంత ప్రయారిటీ ఉందో లేదో తెలియదు కానీ పాట శ్రావ్యంగా వెళ్ళిపోయేది పాత పాటల విషయం.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో వస్తే మధ్యలో డ్యాన్స్ చేయడానికి అనుకూలంగా కొంత మ్యూజిక్ ఇచ్చేవారు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేవారు, బీజిఎం అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బీజిఎమ్స్ అంతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
హ్మ్.
అక్కడ ఆ తర్వాత మిగిలిన అందరూ చేస్తారు, బాలయ్య బాబు చేస్తాడు, నాగేశ్వర మన నాగు చేస్తాడు, వెంకటేష్ బాబు చేస్తాడు, ఇప్పుడు వాళ్ళు అంతా చేస్తారు.
హ్మ్. హ్మ్. వెంకటేష్. ఆ!
కానీ ఇప్పుడు ఈ కంపారిజన్ చేయలేము, ఎందుకంటే
ఆ! హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ప్రతి దాంట్లోనూ కూడా ఎక్స్పర్ట్స్ గా ఉండాలి, ఆ సినిమాని బట్టి ఇవ్వాలి అన్న పద్ధతిలో తయారైపోయింది. ఇప్పుడు వార్ 2లో కూడా బాలీవుడ్ లో హృతిక్ రోషన్ తో, హృతిక్ రోషన్ మంచి డాన్సర్, మంచి వీళ్ళ మధ్య కూడా మంచి డాన్సింగ్ కాంపిటీషన్ ఉంటాయన్నట్టుగా తెలుస్తోంది.
అవును. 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 అవును.
So of course junior NTR అంటే మనం కంపేర్ చేయలేము. ఇప్పుడు విరాట్ కోహ్లీ బాగా సిక్సర్ కొడతారా, రోహిత్ శర్మ కృష్ణ కొడతారంటే ఇద్దరు సిక్సర్లు కొట్టగలరు కదా.
అవును.
అలాగే ఈ మధ్య వచ్చే కేఎల్ రాహుల్, వీళ్ళ శుభ్మన్ గిల్ ఇలాంటి వాళ్ళు కొడుతున్నారు కాబట్టి మంచి ప్లేస్ ఎలాగో వీళ్ళు మంచి డాన్సర్స్.
అవును.
ఇప్పుడు అలా అంటే చాలా నాటు నాటు పాటలు ఇందాక చెప్పినట్టు రామ్ చరణ్ తేజ్ ఇద్దరు కలిసి చేశారు.
అవును. కలిసి అవును.
కలిసి చేసినప్పుడు ఇద్దరిని చూసాం మనం.
అవును.
చిరంజీవి దగ్గర ఆయన ఒకటే చూస్తారని చెప్పాడు నాగేశ్వరరావు గారు.
అవును. అవును.
అలా కాదు, మనం ఇక్కడ ఇద్దరిని ఇలా ఇలా కలిసి మన చోటరేమో మనం ఇద్దరు చేతులు పెట్టేసి మరి చేశారు, ఒకరిని చూస్తాను భయం వేసింది ఏంటో.
అవును. ఇద్దరు హీరోలు. అవును. అవును. అవును.
కాబట్టి ఈ మంచి డ్యాన్స్ అల్లు అర్జున్ కూడా ఆ డిఫరెంట్గా కష్టపడడం, ఆ మొత్తం ఫ్లోర్ మూమెంట్స్ అంటామే, దానికి వీళ్ళిద్దరూ కూడా పూర్తిగా న్యాయం చేసి కష్టపడి ఖచ్చితంగా అంటే బాగా ప్రూవ్ చేసుకోవాలి.
అవును. అవును.
అయితే నాకు అనిపించేది అంటే మళ్ళా నువ్వు అలా అనపోతే చిరంజీవి గారు మీకు అన్ని అనపోతే నాకు ఇక చాలా మందికి చిరంజీవి గారు ఇష్టపడి చేసినట్టుగా ఉంటుంది.
ఎంజాయ్ చేస్తూ
మన ఏదో చాలా కష్టపడి ఒక జిమ్లో కష్టపడుతున్న చెమట చిందించి చేసినట్టుగా చిరునవ్వులు చిందిస్తూ చేసినట్టు అనిపించేది నాకు.
అబ్బాయి కాదు. అంతే అంతే ఎంజాయ్ చేస్తాను.
మరి వెనకాల కష్టం ఉండి ఉంటుంది, చెమట చిందిస్తూ అనేది ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు. ఫ్లోర్ మూమెంట్ చాలా కష్టం, పడిపోతాయి కాళ్ళు చేతులు కూడా దాని వెనకాల.
అవును.
ఇంకోటి చిరంజీవి గారి పక్కన చేసేటప్పుడు కూడా హీరోలు కూడా చాలా మంది ఆ కాంపిటీషన్ ఉండేవారు కాదు. ఒకరిద్దరు చాలా విజయశాంతి, భానుప్రియ వాళ్ళు కూడా రాధ వాళ్ళు, రాధిక వీళ్ళు కూడా పోటాపోటీగా చేసేవారు అని చెప్తూ ఉంటారు.
రాధ. ఇద్దరు వాళ్ళిద్దరు మధ్య. అవును. అవును.
ఎలా చేసినా ఈయన మరి ఈయన పద్ధతి ఈయనకి చేసేసుకుంటున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఈ వయసులో కూడా హీరో అంతే కలిసి ఒక యుగళ గీతం డ్యూయట్ పాడాలంటే ఈ వయసు మనకు కొంచెం నమ్మే చిన్న చిన్న కాంపోజ్ చేయండి స్టెప్స్ ఆ టైప్ ఏమి ఉండదు. ఇప్పుడు కూడా మనం ఈ ఆయన మీద సాంగ్సే ఎక్స్పెక్ట్ చేస్తాం.
అవును.
గ్రేట్నెస్ ఏంటంటే సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం ముఖ్యంగా.
అవును. అవును.
కాబట్టి డెఫినెట్గా నేను అనేది ఇప్పుడు క్వశ్చన్లోకి వెళ్తే డైరెక్ట్గా జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ కూడా వాళ్ళు మంచి డ్యాన్సర్స్.
అల్లు అర్జున్.
ఇప్పుడున్న తరంలో అందరూ ప్రతి ఒక్కరు కొత్తగా వచ్చే ఆర్టిస్టులు కూడా వాళ్ళు 99% ఎఫర్ట్స్ పెట్టి డ్యాన్సులు ఫైట్లు చూస్తున్నారు.
అవును. అవును.
అయితే దానికి కూడా అది రెగ్యులర్ ఫార్మేట్ అయిపోయింది తప్పితే ఒకప్పుడు గ్రేస్ పరంగా చూస్తే మనకి మెగాస్టార్ గురించి చెప్పుకోవాలి.
అవును.
వాస్తవంగా అయితే ఆయన బాగుంది, వీళ్ళది బాగుంది, వాళ్ళది బాగుంది అంటూ ఉంటాడు.
అవును.
కానీ మరి బాలయ్యబాబు చేయటేంటి, మొత్తం బీభత్సం సృష్టించేస్తాడు, మామూలుగా ఉండదు, అంత కసిగా చేస్తాడు.
అవును. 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 అవును.
చిరంజీవి గారు మనం ఎందుకు బాగా చేయకూడదు అన్నంత లాగా మనం చూసాం. ముద్దుల మావయ్య ఆ టైంలో వీడి ఇద్దరి మధ్య ఉండే సినిమాలు మన
అవును. కింద పడి అప్పుడు స్టెప్స్ ఉండి వెరైటీగా కింద పడి చేసి.
నాకు గుర్తుంది సమరసింహారెడ్డిలో అందాల ఆడబొమ్మ అలాంటి చాలా గుర్తుండిపోయి ఉంటాయి.
అవును, చాలా బ్యూటీ ఉంటుంది స్లోగా అందాలాట బొమ్మ సాంగ్. అవును.
అంటే డెఫినెట్గా మన దాంట్లో సాంగ్స్ సరిపడా ఇస్తారు.
అవును.
వాళ్ళు ఇచ్చేస్తారు మొత్తం ఆల్ ఆర్టిస్టులు. కొంచెం ఇంతకన్నా ఒక 1% 2% కంపేర్ చేసుకుంటే వీళ్ళిద్దరూ ఇప్పుడున్న స్టార్స్లో మంచి డాన్సెస్, అందరూ డాన్సెస్ అంటే మనం ఉన్నమాట ఉన్నట్టు చెప్పడం కదా, అందరూ డాన్సర్.
అవును. అవును. అవును.
రామ్ చరణ్ గారు తక్కువ నేను ఎందుకంటే అనకూడదు కదా, మనం చాలా మంది కష్టపడి చేస్తారు.
అవును. అవును.
ఇప్పుడు తమిళ్లో విజయ్ ఉంటాడు, విజయ్ టాప్ డాన్సర్గా చెప్తారు, విజయ్ చాలా గొప్ప డాన్సర్గా చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇదేదున్నా కూడా
హ్మ్.
ఈ కమర్షియల్ హీరోస్లో మంచి డ్యాన్స్ నెంబర్ ఇస్తే కనుక ప్రతి ఒక్కటి చూస్తారు, అందులో పెద్ద డౌట్ ఏం లేదు.
హ్మ్. అవును. అవును.
అంటే ఈ పెద్ద పేరు తెచ్చేయడం వల్ల మిగిలిన వాళ్ళు ఆనట్లే అంతకన్నా, ఎందుకంటే హీరోయిన్లు ఆనట్లప్పుడు ఆనట్లేదని ఆయన నాగేశ్వరరావు గారు చెప్పారంటు, ఈయన ముందు ఆనట్లేదు అంతే.
హ్మ్. హ్మ్. అంతే. ఆ! అవును. అవును.
ఈయన కూడా ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ కూడా డిఫరెంట్గా పుష్ప 1 పుష్ప 2లో చేశారు కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పక్కర్లే.
అవును. అవును. అవును.
అయితే వీళ్ళంతా ఈ డార్క్ నైట్స్, ఈ కేజీఎఫ్ ట్రెండ్స్ నడుస్తాయి కాబట్టి వాళ్ళ దగ్గర అంత రసవత్తరంగా శృంగారాత్మక గీతాలు ఈ మధ్య వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు పుష్ప అంటే అదొక వాడు స్మగ్లర్తో ఒక కలప స్మగ్లర్ కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు నీళ్ళు వచ్చిన తర్వాత మొత్తం అంతా రివెంజ్, సలార్ చూసాం, ఇంకోటి చూసాం, కలికి చూసాం.
అవును. ఎలివేషన్స్. అవును.
ఇందులో ఈ డ్యాన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం అంత సీరియస్ కథలో ఇంత సూపర్ స్టెప్స్ ఏం గుర్తుంటాయి?
అవును. హ్మ్.
అలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆ కాంపిటీషన్ కూడా చెప్పలేము.
హ్మ్.
మంచి డ్యాన్సెస్ అయితే ఇప్పుడు అలా అంటే ఇప్పుడు ఏం కూచిపూడి భరతనాట్యం వీళ్ళు ఏం చేయట్లేదు కదా, సాగర సంగమంలో కమలాసన ఇటు ఇటు ఏమనట్లే కదా, ఇది సినిమా కంపోజిషన్స్ కదా, సినిమా రీతులే కదా.
అవును. అవును. అవును.
ఎనీహో అందరూ మంచి డ్యాన్సర్లే వీళ్ళిద్దరూ.
అవును.
ఇప్పుడు నువ్వు అన్నట్టుగా నీకు 13 ఐటమ్ మీద వీళ్ళు డెఫినెట్గా మంచి డ్యాన్సర్సే.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అభిమానుల గుండెల్లో వీళ్ళు నో డౌట్, నో డౌట్ అందులో.
ఓకే. ఇప్పటికి మంచి డాన్సర్స్‌గా ఇప్పటికి ఉంటారు. అవును.